ఆయన ఎంతటి గొప్ప ఇస్తున్నాడు అని అంటే మనకి ఆయన కుమారుణ్ణి ఇచ్చాడంటండి. తర్వాత పరలోక సంబంధమైన ఆశీర్వాదాలన్నీ ఇచ్చాడండి. ఈ అన్ని మనం గమనించకుండా మనం సర్వశక్తి ఎందులో చూపించమంటామనంటే, నాకు ఐదు వందల మార్కులు దాటితే నువ్వు గ్రేట్, మేము మీటింగ్ పెట్టాం వర్షం ఆగితే నువ్వు గ్రేట్. మరి ఒకసారి ఎవరో అన్నారండి, ఇప్పుడు వర్షం అయితే మన దేవుడు ఎంత గ్రేటో అందరికీ తెలుస్తుంది. యాక్చువల్గా దేవుడు గ్రేట్ అనేది దాని ద్వారా తెలియజేయలేదు, దేని ద్వారా తెలియజేశాడండి? యేసుక్రీస్తు మూయబడిన సమాధి తెరుచుకొని మృతుల్లో నుంచి తిరిగి లేచుడు ద్వారా చూపించాడు. సిలువు కింద ఉన్నప్పుడు చాలా మంది అడిగారు యేసుక్రీస్తుని, ఏంటంటే నువ్వు నువ్వు ఇప్పుడు ఒకవేళ సిలువు నుంచి దిగొస్తే నువ్వు సర్వశక్తిమంతుని కుమారుడు అని మేము నమ్ముతాం కదా, నువ్వు నువ్వు గ్రేట్ అని మేము అప్పుడు అంటాం కదా. యాక్చువల్గా సర్వశక్తిమంతుడని తెలుసుకోవాల్సిన ఒక విషయాన్ని దేవుడు ఆల్రెడీ డిజైన్ చేసి ఉంచాడు. ఏంటది? నీకు ఉద్యోగం ఇవ్వడం ద్వారా, నీకు ఎక్కువ మార్కులు వచ్చేయడం ద్వారా కాదు, వీటి ద్వారా కాదు. దేని ద్వారా నిర్ణయించాడు అంటే మృతులలో నుంచి సజీవుడిగా లేచిన యేసుక్రీస్తు ద్వారా నేను సర్వశక్తిమంతుని అనే విషయం భూప్రపంచం అంతా తెలుసుకోవాలనే దేవుని యొక్క ఉద్దేశం.